ఒక పది పన్నెండు సంవత్సరాల నుండి సోదరులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. వాళ్ళ సమస్య శాంతి భద్రతల సమస్య. శాంతి భద్రతల సమస్య ఎట్లా వస్తుంది అంటే సివిక్ డ్యూటీస్ లేని సమాజం ఉంటే వస్తుంది. ఇవాళ ఆర్ఎస్ఎస్ కరపత్రాలు ముద్రించి ప్రపంచంలో అనేక సంస్థలు పుట్టినాయి. ఏ సంస్థ అయినా నియమాలు పాటించండి అని ఇంటికి వెళ్ళి చెప్పిన సంస్థ ఉన్నదా? రాష్ట్రీయ స్వయం సేవక సంఘ పనిచేస్తూ ఉన్నది. ముప్పై నాలుగు కిలోమీటర్ల హైవే తయారైతుంది ఒక్కరోజు. Twenty four hours thirty four kilometres highway. ఇవాళ దేశంలో ఏడు వందల యాభై రైల్వే స్టేషన్లు ఎయిర్పోర్టులుగా మారిపోతున్నాయి.
గట్టిగా చెప్పాలంటే ఇన్ని మంచి విషయాలు మనందరికీ తెలియజేశారు వారు.
సంవత్సరం మన లడ్డు వేలం వేయడం జరుగుతున్నది. ఐదు రోజులుగా వేలాది మంది హిందూ బంధువులు పూజలు చేసి నిర్వహించిన పూజా కార్యక్రమంలో నివేదన చేసిన లడ్డు ఇది. అందరి యొక్క పూజ ఫలితం స్వామివారి లడ్డులో నిక్షిప్తం చేసి ఉంటారు. కాబట్టి ఈ లడ్డుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ లడ్డును సొంతం చేసుకోవాలి అని చెప్పేసి అని తహతహ ఉంటుంది చాలా మందికి. పూర్తి చేసిన వాళ్ళు వెంటనే వేదిక మీదకి వచ్చి లడ్డు అయితే సొంతం చేసుకున్నారు వాళ్ళు నగదు రూపేణ అందజేయాలి మా కోశాధికారికి, లేదా వారి అనుమతితో ఒకరోజు అనుమతి తీసుకోవచ్చు. ఇప్పుడు వేల లక్ష రూపాయలతో ప్రారంభమవుతున్నది. సర్కారు పాట లక్ష రూపాయలు. శ్రీవారి లడ్డు పదహైదు కేజీలు ఉంటుంది. విశేష లడ్డు ప్రసాదం ఇది ఒక లక్ష రూపాయలు. ఎవరైనా ఒక్క వెయ్యి రూపాయల పైన పెంచుతూ పోవచ్చు, అందరికీ అవకాశం ఉంది. లక్ష రూపాయలు, ఒక లక్ష వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు పెంచాల్సిన పనిలా, పదివేలు ఇరవై వేలు కూడా పెంచొచ్చు. ఒకటే వెయ్యి వెయ్యి అనొద్దండి. ఇరవై వేలైనా ముప్పై వేలైనా యాభై వేలైనా సరే. రెండు వేలు, లక్ష మూడు వేలు. జగన్మోహన్ గారు సార్, పాడేవాడు కొంచెం ముందుకు వచ్చేసేయండి ఇక్కడికి. ఒకటి పది లక్ష డెబ్బై వేలు పేరు తేజ, లక్ష డెబ్బై, లక్ష డెబ్బై తేజ, లక్ష తొంభై అమర్నాథ్ నాయుడు, రెండు లక్షల పేరు.
రెండు లక్షలు రెండు లక్షల రెండు లక్షల నాలుగు వేలు అమర్నాథ్ నాయుడు. రెండు లక్షల నాలుగు వేలు అమర్ వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా పాడచండి. మీకు అవకాశం ఉంది, మీరే చెప్పచ్చు, వాళ్ళే కాదు మీరు కూడా. లక్ష రెండు లక్షల నాలుగు వేలు అమర్నాథ్ నాయుడు. రెండు లక్షల పది తేజ, రెండు లక్షల పది, రెండు పదిహేడు అమర్నాథ్ నాయుడు, రెండు పదిహేడు అమర్నాథ్ నాయుడు, రెండు పదిహేడు అమర్నాథ్. రెండు లక్షల ఇరవై వేలు చిల్లా రామేశ్వర్ రాజేశ్వర్ రెడ్డి, రామేశ్వర్ రెడ్డి. యాభై వేలు తేజ తేజారెడ్డి రెండు లక్షల యాభై వేలు. రెండు యాభై ఒకటి అమర్నాథ్ నాయుడు యాభై ఒకటి.
చూడు మిమ్మల్ని పోనీ.
ఎంత? రెండు యాభై ఒకటి రెండవసారి. రెండు యాభై ఒకటి అమర్నాథ్ నాయుడు రెండవసారి. రెండు యాభై ఒకటి రెండున్నరసారి వదిలేస్తున్నాను. రెండున్నరసారి రెండు వందల రెండు లక్షల యాభై ఒక్క వేలు. రెండు ముక్కాలు సారి, రెండు ముక్కాలు సారి. సే జారిపోతుందేమో ఆలోచన చేసుకోండి. రెండు లక్షల యాభై ఒక్క వేలు అమర్నాథ్ రెడ్డి గారు మూడు సార్లు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నా.
నాకు అందించిండాలి కదా. ఐదు కట్టలు
ఉన్నారా? అన్న రాజా కదా
కానీ నాయన.
మన అందరి తరఫున లడ్డు ప్రసాదం వారికి అందజేయబడుతున్నది.
శ్రీ గణపతి స్వామి ఆయుర్వేద ఐశ్వర్యాలను ప్రసాదించాలని చెప్పి మన అందరి తరఫున భగవంతుని ప్రార్థిస్తూ కోరుకుంటున్నాం.